విద్యాధ్యయన దానాని తపః సత్యం క్షమోదమః. సత్యము పలుకాల, సత్యం నాస్తి పరో ధర్మః, సత్యమునకు మించినటువంటి వేరే ధర్మము లేదు. ఎప్పుడు సత్యవాకులే పలకాల. సత్యమే ప్రాణబంధువు, సత్యమే ఐశ్వర్యకరము, సత్యము సుఖమును, సత్యమే మోక్ష మార్గము, సత్యమునకు సాటి లేదు ధరనొకటైనన్ సత్యమే నీ బంధువు. సత్యము గొప్పది సుమా. సత్యవాకులు పలుకుతున్నటువంటి పుణ్యపురుషులకు సంకల్పము మాత్రమున అన్ని సంపదలు చేకూరుతాయి. అట్టి వ్రతము సత్యవ్రతంలో ఉన్నది. సత్యము పలుకుతున్నటువంటి పుణ్యపురుషులకు ఫలాని సంపద కొంతకాలము నాకు చేకూరాలని సంకల్పించినంత మాత్రమున అన్ని సంపదలు చేకూరుతుంటాయి. మాటి మాటికి అసత్యము పలుకుతున్నటువంటి వారికి అన్నీ కోల్పోతారు వాళ్ళు. స్వామి ఎవరైనా చెప్పినారా అంటే శ్రీరామచంద్రుడు భరతుణ్ణి, తన తమ్ముడైన భరతుణ్ణి నిమిత్త మాత్రునిగా పెట్టుకొని చిత్రకూట పర్వత ప్రాంతంలో ఉన్నప్పుడు అయోధ్య నగరవాసును వెంటబెట్టుకొని గురుదేవులైన వశిష్ఠాది మహర్షులను వెంటబెట్టుకొని వెళ్ళి, అన్నా నువ్వు అయోధ్యానగరమును నువ్వే పాలన చెయ్యాలా, నువ్వు లేని అయోధ్యానగరము చీకటి, మాకు అవసరం లేదు, నీ నీడలో మేము పెరుగుతూ ఉంటాము, నీ యొక్క చల్లటి కిరణముల కాంతిలో మేము విహరించదలుచుకున్నాము, నువ్వు లేని అయోధ్య మాకు చీకటి కావున నువ్వు రావాల్సిందని పాదాలు పట్టుకొని ఏడవగా, అన్నా ఆ రా రాని ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నప్పుడు శ్రీరామచంద్రుడు భరతునికి ఉపదేశం చేస్తాడు. భరత, భూమి కీర్తి యశో లక్ష్మీ పురుషం పార్థ చింతయి సత్యం సమనువర్తంతే స్వయమేవ భజేత్తతః. భరత, సత్యమును పలుకుతున్నటువంటి వారికి భూమి కీర్తి యశస్సు లక్ష్మి వచ్చి నిన్ను చేరుతుంది సుమా. భావ్య సంపదలన్నీ నీ పాదముల చెంత ఉంటాయి, మోక్ష సంపద కూడా నిన్ను వరిస్తూ వస్తుంది సుమా. సత్యము పలుకుతున్నటువంటి వారికి భూములు నిన్ను, భూమి నీకు ప్రాప్తిస్తుంది, భూమి కీర్తి వచ్చి చేరుతుంది. భూమి కీర్తి యశో లక్ష్మీ పురుషం పార్థ చింతయి సత్యం సమనువర్తంతే స్వయమేవ భయత్తతః. తమ్ముడు, సత్యము పలుకుతున్నటువంటి వారికి భూమి కీర్తి యశస్సు లక్ష్మి అన్ని సంపదలు అన్నీ ఆ సత్య మార్గమును ఆ సత్యవ్రతమును పాటిస్తున్నటువంటి పుణ్యపురుషులకు ఏ సంపదలు పరసంపదలు అన్నీ ప్రాప్తిస్తాయి. అందుకోసమే సత్యము పలకాల. తండ్రి ఆజ్ఞ పాటించుట నిమిత్తమే అరణ్యవాసము చేస్తున్నాను తమ్ముడు.
అందుకోసమే నువ్వు నన్ను పిలుస్తున్నావు. అయోధ్య నగరం పైకొచ్చిన సింహాసనమైన కూర్చొని పాలన చేయలేను, అసత్యవాదిని అవుతాను. అసత్యము పలుకుతున్నటువంటి వారు అయోధ్య నగరం పైన కూర్చోలేరు తమ్ముడు, పాలన చేయలేరు. ఆ సత్యవాది మాత్రం సత్యం పలుకుతున్నటువంటి వారులకు సంకల్పం మాత్రమునే అన్నీ జరిగిపోతాయి. చూశారా, శ్రీరామచంద్రుడు లోకానికి అందించిన దివ్య సందేశం ఇది. అందుకోసమే మనం ఎప్పుడు కూడా సత్యమే పలకాల. సత్యంలో అమోఘమైనటువంటి దివ్య సంపదలున్నాయి. సత్యమేవ జయతే. మీరందరూ ప్రతిరోజు చూస్తున్నారు కదా, సత్యమేవ జయతే. ప్రతి రూపాయి చిక్కపైన, ప్రతి లోటు పైన, ప్రతి డబ్బు పైన సత్యమేవ జయతే, సత్యము జయిస్తుంది, సత్యము జయిస్తుంది అని ఇంతగా చెప్పుచుండగా ఆ సత్య అసత్యములు పలికి భావ్య సంపదల నిమిత్తం ఇంతగా ప్రాకులాడవలసిన అవసరం లేదు. ఒక్క సత్యవ్రతాన్ని పూని మీ కర్తవ్య కర్మలు చేసుకుంటూ పోతే చాలు, మీ సంకల్పము మాత్రముల సమస్త సంపదలు వచ్చి మీకు చేరుతాయి. సత్యవ్రతంలో ఉన్న మహత్వ అలాంటిది అని వేదవ్యాస భగవానుల వారు శిష్యలోకానికి అందించిన దివ్య సందేశము. శ్రీరామచంద్రుడు రామాయణంలో భరతునికి చెప్పినాడు, మహాభారతంలో శిష్య సమూహానికి వేదవ్యాస భగవానుల వారు చెప్పిన దివ్య సందేశము. అందుకోసమే సత్యము పలుకాల. వశిష్ఠ యోగీంద్రుల వారు రామాయణంలో దశరథ మహారాజుకు ఒక విషయం చెప్తారు సత్యం గురించి. విశ్వామిత్ర మహర్షి వచ్చేసి అక్కడ యజ్ఞమునకు ఆటంకము కలిగించుచున్నటువంటి మారీచ సుబాహులను వధించట నిమిత్తమై శ్రీరామచంద్రుని సహాయం కావాలా, శ్రీరామచంద్రుడైతేనే వధించగలుగుతాడని దివ్య దృష్టితో గ్రహించి ఆ యతీశ్వరుల వారు విశ్వామిత్ర మహర్షి దశరథ మహారాజు దగ్గరికి వచ్చినప్పుడు ఆ పాదపద్మములు కడిగి శిరస్సు పైన చల్లుకొని ఆ విశ్వామిత్ర మహర్షి యొక్క పాదపద్మములు కడిగినటువంటి ఆ పవిత్రమైన జలమును శిరస్సు పైన చల్లుకొని తన భవనమంతా చల్లి తన ధర్మపత్నుల శిరస్సుల పైన చల్లి ఆ ఇల్లు పావనమైంది స్వామి, ఈరోజు నా అయోధ్యానగరం పావనమైంది స్వామి, నువ్వు ఏమి కోరుకుంటారో మహనీయులు ఊరిక రారు, లోక కళ్యాణార్థ నిమిత్తమై ఇస్తారు స్వామి, మీరు ఏదైనా సెలవీయండి, ఈ కింకరుడు ఆ పని చేస్తాడని చేతులు జోడించి దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షిని అడగగా నేను యజ్ఞము తలబెట్టినాను, ఆ యజ్ఞము చేయుచుండగా కొంతమంది రాక్షసులు వచ్చి విఘ్నములు కలిగిస్తున్నారు. కావున ఆ విఘ్నములను తొలగించడం నిమిత్తమై మీకు రక్షణగా నాకొకరు కావాలని వచ్చినాను. అంటే ఒకరెందుకు స్వామి, నేనే సైన్యముతో సహా వచ్చేసి అసురులను జయిస్తాను, వధిస్తాను, నీ యజ్ఞ సంరక్షణగా నేనే ఉంటానంటే నీ వల్ల కాదు దశరథ, నీ నగరంలో ఒక్కరు ఉన్నారు మహావీరుడు అన్నారు. నాకన్నా మహావీరుడు ఎవరు? అష్ట దిక్కుల యందు దశ దిక్కుల యందు రథము తోలువాడు దశరథుడు. అష్ట దిక్కుల యందు పైకి కింది గూడంగా రథాను తోలుతాడు. దశేంద్రియాలు జయించిన మహావీరుడు దశరథుడు. అట్టి దశేంద్రియములు జయించిన పుణ్యపురుషుడే సమస్త ఇంద్రియాలను జయించిన పుణ్యపురుషుడు అయినందువల్లనే శ్రీరామచంద్రుడు శ్రీమన్నారాయణుడే కుమారుడుగా జన్మించగలిగినాడు దశరథ మహారాజుకు. ఎవరైతే దశేంద్రియాలు జయిస్తారో, కర్మేంద్రియములు జ్ఞానేంద్రియాలను అంతఃకరణమును జయిస్తారో అట్టి పుణ్యపురుషులకే జ్ఞానోదయం కలుగుతుంది, భగవంతుని అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అందుకోసమే దశరథ మహారాజు నా నగరంలో ఎవరున్నారో చెప్పు స్వామి అంటే నీ కుమారుడైనటువంటి శ్రీరామచంద్రుడున్నాడో, యజ్ఞ సంరక్షణార్థమై రాముని పంపంటే చిన్న కుమారుడు ఆ యజ్ఞశాలలోకి వెళ్ళి అసురులను ఓడించాలంటే చిన్న పసిపాపడు కావున శత్రువులను ఓడించలేడు స్వామి, దివ్యాస్త్రాలు నేర్చుకోలేదు స్వామి అని తల్లడిల్లుతూ బాధపడుచుండగా వశిష్ఠ యోగీంద్రుల వారు సత్యం గురించి ఒక దివ్య సందేశమును చెబుతాడు. ఎవరైతే ఓ దశరథ మహారాజా, ఈ మీ రఘువంశ మహారాజులందరూ కూడా రాఘవౌతు తదా తస్యాహ రఘువంశ మహారాజులందరూ కూడా ఒక వ్రతము ఉన్నది. హరిశ్చంద్ర వంశం, హరిశ్చంద్రుని యొక్క వంశంలో జన్మించినటువంటి మహాపుణ్యపురుషులు ఎవరైతే ప్రతిశ్రుత్య కరిష్యేతి ఉక్తం వాక్యమకుర్వత ఇష్టాపూర్తవధో భూయా తస్మాత్ రామం విసర్జయ. ఓ దశరథ మహారాజా, ఈ పని చేస్తానని మాట ఇచ్చి నీ యజ్ఞ సంరక్షణార్థ నిమిత్తమై నేను వస్తాను, సైన్యముతో సహా నీ కోరిక నెరవేర్చుతాను, మీరు ఏ పని చెయ్యమంటారో ఆ పని చేసి పెట్టుతారని మీరు మాట ఇచ్చినారు. కానీ ఈనాడు రాముని కోరుకుంటున్నాడు. కానీ ఆ రామునికి దివ్యాస్త్రములు నేర్వలేదని నువ్వు అనుకుంటున్నావు. కృతాస్త్రం వన కృతాస్త్రం వన నైనం శక్యంతే రాక్షసాహ.
గుప్తం కుశికపుత్రేణ జ్వాలనేన అమృతం యథ. ఆ ఇంద్రలోకంలో అమృత కలశం ఉంటుంది. ఆ అమృతమును త్రాగకుండా అసురులు రాకుండా అమృత కలశమును రక్షించట నిమిత్తమై అగ్ని ఎప్పుడు ప్రజ్వలిస్తూ ఉంటుంది. అమృతమును ఎవరు త్రాకలేరు ఆ అమరలోకంలో. అట్నే విశ్వామిత్ర మహర్షి యొక్క కరుణ ఉన్నంతకాలము, విశ్వామిత్ర మహర్షి యొక్క కరుణ అనే అగ్నిజ్వాలములు, విశ్వామిత్ర మహర్షి యొక్క కరుణ, ప్రేమ, అనుగ్రహం అనేది యొక్క జ్వాలల మధ్యలో ఉన్న రాముణ్ణి జ్వాలల మధ్యలో ఉన్న అమృతాన్ని ఎలా ముట్టలేరో, విశ్వామిత్ర మహర్షి యొక్క అనుగ్రహం ఉన్నంత కాలము రాముని అసురులు ముట్టమన్నా ముట్టరు. దశరథ మహారాజా, తప్పకుండా నువ్వు ప్రతిశ్రుత్య కరిష్యేతి ఉక్తం వాక్యమకుర్వత ఇష్టాపూర్తవదో భూయాత్ తస్మాత్ రామం విసర్జయ. అందుకోసమే సత్యమును మాత్రము విడనాడకు, నీ కుమారుడైన రామునైనా విడనాడు, వదిలే, కానీ సత్యమును మాత్రం విడనాడకు. రాముడు గొప్ప దేవుడు అయినా సత్యము గొప్పది. కుమారుని కన్నా రాముని కన్నా సత్యం గొప్పది. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా లోకస్య సర్వస్య దేవానామివ వాసవ. రాముడు మూర్తీభవించిన ధర్మస్వరూపుడు. కావున అట్టి మూర్తీభవించిన ధర్మస్వరూపుడైన రామునైన వదిలే, కానీ సత్యాన్ని వదలకు. సత్యమే దైవము. సత్యమున్న చోట సత్యం నాస్తి పరోధర్మ. అందుకోసం సత్యానికి మించిన పరోధర్మం వేరే ధర్మము లేదు. కావున ధర్మో రక్షతి రక్షిత తస్మా ధర్మో నహంతవ్యో మానో ధర్మో హతో వదేత్. ధర్మహేవ హతో హంతి ధర్మో రక్షతి రక్షిత తస్మా ధర్మో నహంతవ్యో మానో ధర్మో హతో వధేత్. అందుకోసమే ఓ దశరథ మహారాజా, తప్పకుండా ఆ రామునైనా వదిలే గాని సత్యాన్ని వదలొద్దు అన్నాడు వశిష్ఠ యోగీంద్రుల వారు చెప్పిన దివ్య సందేశము. సత్యంలో ఎంత మహత్తుందో చూడండి, మీరు గ్రహించండి. అందుకోసమే అధర్మ మార్గంలో పయనించకు, సత్య మార్గంలో పయనించండి. మాట తప్పడమే అధర్మము. మాట ఇచ్చిన తర్వాత ఆ మాటను నిలబెట్టుకోవడమే ధర్మము. మనమందరం కూడా మాట తప్పకూడదు. తల్లి గర్భవాసము చేసినప్పుడు, తల్లి కడుపులో ఉన్నప్పుడు ఒట్టు పెట్టుకున్నాము. మనమందరం ఒట్టు పెట్టుకున్నారు, పరమేశ్వర ఈ గర్భవాసంలోంచి నన్ను బయటికి పంపించండి తండ్రి, నేను పుట్టగానే గురువుని ఆశ్రయిస్తాను, సాంఖ్యయోగాన్ని నేను సాంఖ్యశాస్త్రాన్ని నేను నేర్చుకుంటాను, జ్ఞాన మార్గాన్ని గురువు దగ్గర నేర్చుకుంటాను, గురు శుశ్రూష చేసి జ్ఞానాన్ని నేను పొందుతాను, ఈ భక్తి మార్గాన్ని అవలంబిస్తాను, యోగ మార్గాన్ని అవలంబిస్తాను, జ్ఞాన మార్గాన్ని పొందుతాను, యోగ, భక్తి, నిష్కామ కర్మయోగము, ధ్యాన మార్గాలు అన్నీ కూడా నేను నేర్చుకుంటాను, గురు శుశ్రూష చేస్తాను, శాఖ యోగ శాస్త్రాలు నేర్చుకొని సమస్త ఇంద్రియాలు జయించి నేను ముక్తాత్మనవుతాను స్వామి, సదా నిన్నే స్మరణ చేస్తాను అని తల్లి గర్భంలో ఉన్నట్టు ఒట్టు పెట్టుకున్నాం మనమంతా కూడా. ఆ మాట మీరు తప్పొద్దు, ఆ మాటలోనే మీరు ఉన్నారు. కావున ఇంకా కూడా పొరపాటుతో మీరు అసత్య మార్గంలో కానీ అధర్మ మార్గంలో పోకూడదు. అనగా ఎప్పుడు కూడా పరమాత్మ చింతన చేయాలా, ప్రకృతిని స్మరించకూడదు. పరమాత్మ ధ్యానంలో ఉంటూ పరమేశ్వరుని స్మరణ చేస్తూ ఇట్టి సుగుణాలను అలవరుచుకున్నటువంటి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొంది తీరుతారు.